ఒంటిగా ఉన్నా కానీ భయం లేకుండా ఉంటుంది. ఒక లెక్క ఉన్నా కానీ బంగారు ఉన్నా కానీ కోళ్ళి ఉద్యోగం చేస్తుంది, కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, బిడ్డ అల్లుడు ఎక్కడ పోయినా కానీ ఒంటిగా ఉండొచ్చు, సైరు పొద్దునైనా ఉండొచ్చు.
ఇక్కడ అవ్వ ఒకటే ఉంది ఇంట్లో, మెయిన్ గేటుకు తాళం వేసినారు. సో హ్యాపీగా ఇంట్లో టీవీ చూసుకుంటే ఏసీ వేసుకుని హ్యాపీగా పడుకోని ఉంది. అందరికీ నమస్తే అన్న. మొన్న మనం కాంపౌండ్ సోలార్ వాల్ ఫెన్సింగ్ గురించి ఒక వీడియో అయితే చేసాం కదా. సో మనం ఇలాంటి పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు ఏదన్నా పోతే ఎట్లా అని చెప్పేసి, సో ఈ రోజు మన వీడియో చూసి అన్న వాళ్ళు ఇక్కడైతే దీన్ని బిగించుకున్నారు. సో సుదర్శన్, దీని గురించి పూర్తిగా కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయి.
మేము వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ ఇప్పటి వరకు 200+ సైట్ ఇన్స్టలేషన్ చేసినాము. మేము ఇందులో వచ్చే సోలార్ కాంపౌండ్ ఫెన్సింగ్లో ఎక్స్పర్ట్స్ అండి. ఇది ఏ దానికి ఉపయోగపడుతుంది అంటే, ఫస్ట్ వచ్చేసి ఎవరైనా దొంగలు కానీ ఎవరైనా కానీ ఇంట్లోకి రావాలని ప్రయత్నించినప్పుడు ఈ మొత్తం ఇట్లా వైర్ స్ట్రక్చర్తో ఉంటుంది. ఈ వైర్ని టచ్ చేసినప్పుడు ఫస్ట్ వెంటనే షాక్ ఇస్తుంది. ప్లస్ మనకి ఇండికేషన్ వచ్చేసి ఒకటి సైరన్ ఉంటుంది. ఇక్కడ ఈ సైరన్ వస్తుంది. సైరన్ వచ్చేప్పుడు మనం వెళ్ళి చూసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇందులో వచ్చేసి మనకు రకాలు ఉన్నాయి. మరి ఇప్పుడు 6 లైన్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు, 9 లైన్స్ వేసుకునే వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఏరియాకు లేకపోతే కాలేజీలకు వచ్చి 13 అట్లా రిక్వైర్మెంట్ కస్టమైజేషన్ కూడా మనం వేసుకోవచ్చు అండి. ఇది ఒకసారి వేస్తే అప్రాక్సిమేట్లీగా ఒక 20 ఏళ్ళ వరకు ఎటువంటి డ్యామేజ్ ఉండదు, ఏముండదు. ఇది మనకు వచ్చేసి తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది అని తెలియజేస్తాం.
సో ఇంకోటి ఏంటంటే, సో ఇలాంటి సోలార్ ఫెన్సింగ్ మనం బిగించుకోవడం వల్ల ఇంట్లోకి దొంగ వచ్చినప్పుడు ఎలా అటాక్ అవుతుంది అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. సో చూస్తున్నారు కదా, దొంగ వచ్చి ఈ వైర్ను తగిలినప్పుడు ఇది ఎలా సైరన్ చేస్తా అనేది కూడా ఒకసారి చూపిస్తాను, చూపి ఒకసారి.
ఇప్పుడు దాకా చెప్పాను కదా, ఎవరన్నా ఈ వైర్ని టచ్ చేస్తే మనకి ఇండికేషన్ ఎలా వస్తుంది అని చూపిస్తాను చూడండి.
ఆఫ్ చేయ ఫస్ట్ దాన్ని. సో చూశారు కదా, ఆ దొంగ మన ఇంటి వైపు ఇలా దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు ఇలాంటి వైర్ టచ్ చేసినప్పుడు ఇలాంటి సౌండ్ అయితే వస్తుంది. దొంగ కూడా ఇక్కడనే ఉన్నాడు. రా దొంగ నువ్వు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఈ మంచిగా మన భాషనే దొంగతనం చేయడానికి వచ్చినాడని చెప్పి ఎగ్జాంపుల్గా వీడియో చేసి నీకు పెట్టినాము మనం. చెప్పు భాష, నువ్వు దాన్ని తగిలినప్పుడు ఎట్టుంది నీకు?
ఇది తగలంగానే నేను చచ్చిపోతానంత భయం వేసింది, అంత షాక్ తగిలింది నాకు. అదిగాక మళ్ళీ దీని సైరన్ అనగానే చుట్టుపక్కల వాళ్ళంతా నన్ను వచ్చి పట్టుకొని కొట్టడానికి ట్రై చేశారు. ఇది చాలా డేంజర్గా ఉంది. మేము దొంగతనాలు చేయడానికి ఎటువంటి వీలు పరిస్థితి లేదు. దయచేసి దొంగలు ఎవరు దీన్ని ఈ జోలికి పోకండి. మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా ఈ సోలార్ ఫెన్సింగ్ వేసుకోండి. మీకు ఎప్పటికీ మంచిగా ఉంటుంది.
కాదు భాష అన్న, దీంట్లో పిల్లే దూరలేదు, నువ్వు ఏడ దూరదామని పైకి ఎక్కుతావు అన్న. సో చూసినా అర్ధ అడుగు మాత్రమే ఉంది. సో ఇలాంటి దొంగతనాలు ఏంటివి జరగవు. ఇంకోటి ఏంటంటే మీరు అనుకుంటా ఉండొచ్చు ఎంత అవుతుంది అని చెప్పేసి, ఇతను చెప్పాడు. అంటే ఎన్ని లైన్లకి ఎంత అవుతుంది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60 మీటర్లు కాంపౌండ్ వాల్ ఉంది అనుకోండి, ఏది ప్లేన్ గోడ ఉంటే ఒక 40 నుంచి 45 నుంచి 60 వేల వరకు అవుతుంది. ఎందుకంటే దాని డిజైన్ స్ట్రక్చర్ బట్టి మనకి ఎక్కువ మెటీరియల్స్ పడితే కొంచెం ఎక్కువ కాస్ట్ అవుతుంది. అది ఎంత వాడితే అంత మెటీరియల్స్ మేము తీసుకుంటాం. ఇప్పుడు మార్కెట్లో కొంచెం అందరికంటే మేము తక్కువే తీసుకుంటాం.
ఇప్పుడు 9 లైన్లు వేసినారు.
బెస్ట్ ప్రైస్తో మంచి క్వాలిటీతో మెటీరియల్స్ మేము సప్లై చేస్తున్నాం, ఇన్స్టాలేషన్ కూడా చేస్తున్నాం.
సో మనం ఇల్లు దాదాపుగా ఒక ఇల్లు కట్టాలంటే ఈ కాలంలో మినిమం 50 లక్షలు ఉండాలి, అందరితో బట్టి పోటీ పడి కట్టాలంటే కన్నా. సో 50 లక్షలు ఇంటికి పెట్టినప్పుడు 45,000 నుంచి 60,000 అంటే మన ఎస్టిమేషన్, మన స్ట్రక్చర్ని బట్టి 60,000 అంటే పెద్ద సంగతి ఏం కాదు. ఎందుకంటే ఇంట్లో విలువైన వస్తువులు, అలాగే మన బంగారం కానీ, ఇంట్లో మన లేడీస్ కానీ ఎవరైనా సింగిల్గా ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. అందరూ డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. సో అవ్వ కూడా పక్కనే ఉంది, అవ్వ వాళ్ళది ఇల్లు. రెండు మాటలు అవ్వని అడిగి తెలుసుకుందాం. అలాంటివా అవ్వ, మీ పేరు? ఈ పక్క రండి.
నా పేరు కృష్ణవేణి.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఇప్పుడు మీ ఇంటికి సోలార్ బిగించుకున్నారు కదా, ఇది బిగించుకున్న తర్వాత మీకు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది. ఒంటిగా ఉన్నా కానీ భయం లేకుండా ఉంటుంది. ఒక లెక్క ఉన్నా కానీ బంగారు ఉన్నా కానీ కోళ్ళు ఉద్యోగం చేస్తుంది, కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, బిడ్డ అల్లుడు ఎక్కడ పోయినా కానీ ఒంటిగా ఉండొచ్చు, సైరు పొద్దునైనా ఉండొచ్చు.
ఇప్పుడు అవ్వ ఒకటే ఉంది ఇంట్లో, మెయిన్ గేటుకు తాళం వేసినారు. సో హ్యాపీగా ఇంట్లో టీవీ చూసుకుంటే ఏసీ వేసుకుని హ్యాపీగా పడుకొని ఉంది. ఏవా ఎవరు రారావా అంటే ఎందుకు నాయన ఇది ఉంది కదా ఎందుకు వచ్చారు అంటారు. మెయిన్ గేటు కూడా ఉంది. మొత్తం ఒకసారి అంతా చూసినారు కదా. మీకు కూడా ఇలాంటి కాంపౌండ్ వాల్ సోలార్ ఫెన్సింగ్ కావాలంటే కనుక బిగించుకోండి. ఓకేనా? ఈ వీడియో అందరికీ ఉపయోగపడేది కాబట్టి 10 మందికి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.
Subscribe.